హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాను, మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మనం long frock 2 layers frock stiching చూద్దాం. మొదటిగా నేను హ్యాండ్స్ కుడుతున్నాను, లైనింగ్ జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్కి నేను పట్టి కూడా వేస్తానని నేను మెన్షన్ చేశాను కదా, అలాగా హ్యాండ్స్కి నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలాగా నేను మంచి వైపు నుంచి పీస్ కుట్టుకున్నాను బోర్డర్ కోసం, అది దానికి లైనింగ్ తీసుకుంటున్నాను. ఇలాగా లైనింగ్ తీసుకొని ఇప్పుడు మనం పైన వైపు నుంచి మంచి క్లాత్ కుట్టుకున్నాం కదా, ఈ క్లాత్ని లోపల వైపు నుంచి కుట్టుకుంటున్నాను నేను. కింద ఫస్ట్ పట్టీకి జాయిన్ చేసుకుంటున్నాను, మనం లోపలికి మడిచి కుట్టాలి కదా అందుకోసం. ఇప్పుడు చూడండి, దాని మీద నేను లైనింగ్ మీద కూడా మరలా కుట్టు వేసుకున్నాను నీట్గా మనకి అనగడం కోసం, మళ్ళీ లెగవకుండా లైనింగ్ మీద వేసుకున్నాను, పైకి కనిపించకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి. ఇప్పుడు ఇలాగా మనం కుట్టేదైతే వేసుకున్నామో ఆ కుట్టు మీదే నేను ఫ్యాబ్రిక్ని మడిచి పెట్టుకున్నాను. లైనింగ్ ఫ్యాబ్రిక్ మడిచి పెట్టుకొని చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా అక్కడ స్టిచ్ వేసుకుంటున్నాను. చాలా నీట్గా వస్తుంది, నేను చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇలాగా నేను పట్టీ అనేది హ్యాండ్స్కి అయితే 2 హ్యాండ్స్కి వేసుకున్నానండి. ఇక్కడ మీకు ఇష్టమైతే షో బటన్స్ కూడా ఈ సెంటర్లో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేనైతే కస్టమర్ నాకేం చెప్పలేదు, నేను పెట్టలేదండి, మీరు పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటాయి షో బటన్స్ కూడా. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి లైనింగ్ జాయిన్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి లైనింగ్ జాయిన్ చేసి నేనైతే నెక్కులకి ఎటువంటి క్యాన్వాస్ పీసు వేయలేదు. నార్మల్గా నేను మనం ఎలా వెడల్పు పీసు తీసుకుంటాం కదా పెద్ద నెక్కులు కుట్టడానికి ఫ్రిల్స్ పెడుతూ, అలానే దీనికి నేను క్రాస్ పీస్ తీసుకొని వెడల్పుగా వన్ సైడ్ స్టిచ్ వేసుకొని ఇప్పుడు నెక్కుకి నేను చుట్టూ ఫ్రిల్స్ పెట్టి కుట్టానండి. చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తాను. చుట్టూ కుచ్చు పెట్టుకొని కుట్టుకొని తర్వాత నేను ఇంకా ఇది ఫ్రాక్ కాబట్టి హెమ్మింగ్ పెట్టలేదు, లైనింగ్ మీదే కుట్టు, మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి నేను కుట్టు వేసేసుకున్నానండి. చాలా నీట్గా వస్తుంది నెక్, మీకు చూపిస్తాను నేను చూడండి.
ఇప్పుడు ఫ్రంట్ జాయిన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రంట్ కూడా లైనింగ్ జాయింట్లు చేసుకుంటున్నాను ఫస్ట్, తర్వాత నెక్ వేస్తానండి, తర్వాత చూపిస్తాను. నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి స్క్వేర్ తీసుకున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ ఫ్రంట్ కూడా ఇలాగా జాయిన్ చేసేసుకొని మొత్తం ఎక్స్ట్రా పీస్ లైనింగ్ని కట్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నేను ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకొని మధ్య నేను స్క్వేర్ నెక్కి మూలలో ఎలాగ ఫోల్డ్ పెట్టాను ఫ్రిల్ మీరు గమనించారు కదా, అలాగ పెట్టుకున్నారంటే నెక్ చాలా నీట్గా వస్తుందండి. నేను ఇది మాత్రం స్ట్రైట్ పీసే తీసుకున్నాను, సైడ్స్ నేను కుట్టుకోలేదు. దీనికి అంచు వచ్చింది కాబట్టి కుట్టుకోలేదండి, అంచు పీస్ తీసుకున్నాను. లేదంటే మనం ఈ పీస్ కూడా సైడ్ కుట్టుకోవాలి, కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే హెమ్మింగ్ ఏం పెట్టలేదు, నేను డైరెక్ట్గా కుట్టు వేసేసాను కాబట్టి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా నేను చుట్టూ ఒక పాదం గ్యాప్ వదులుకొని కుట్టు వేసానండి. రెడీమేడ్ ఫ్రాక్స్కి వస్తున్నట్లు అలాగా వేసాను. చాలా నీట్గా వచ్చింది నెక్ అయితే స్క్వేర్ చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది కదా, చక్కగా చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇది నేను క్రాస్ పీసే తీసుకున్నానండి, కానీ నేను జాయింట్ చేసేటప్పుడు మాత్రం స్ట్రైట్గా కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటానండి ఎప్పుడైనా పీస్, అప్పుడు అలాగైనా చాలా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ చుట్టూ ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టామంటే నెక్ చాలా అందంగా వస్తుందండి. కొంతమంది ఏం చేస్తారు, ఒక స్ట్రైట్గా ఉన్న చోట వదిలేసి క్రాస్గా ఉన్న చోట మాత్రమే పెడతారు. అలాగే కాకుండా రౌండ్ నెక్లకు మాత్రం మనం చుట్టూ ఫ్రిల్స్ పెట్టామంటే చాలా నీట్గా వస్తాయండి ఫినిషింగ్. మనం చుట్టూ మళ్ళీ ఘాట్లు కట్టు పెట్టుకుంటూ మనం క్లాత్ని తిప్పుకొని పైన స్టిచ్ వేసుకుంటాం కదా, అప్పుడు చాలా నీట్గా వస్తుందండి నెక్. ఈ నెక్ నేను అవుట్ఫిట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. నేను కుట్టిన తర్వాత చాలా నీట్గా అంటే చాలా నీట్గా నేను ఎలాగైతే కట్ చేసుకున్నానో నెక్ అలాగే వచ్చింది సేమ్.
చూడండి, క్యాన్వాస్ లేకపోయినా చాలా అందంగా వచ్చింది నెక్. మీరు చూడండి, నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు నేను ఖర్చు చూపిస్తున్నాను కదా, ఆ ఖర్చు మీద కుట్టు వేసుకుంటున్నాను నేను. బాగా మనకి అనగాలి కదా లోపలికి, అందుకని నేను మొదట అలా కుట్టుకొని చుట్టూ కాట్లు పెట్టుకొని ఇప్పుడు ఇలాగా లైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం పై వైపు కనుక్కొని ఒక పాదం ఖర్చు ఫస్ట్ దాని మీద వేసుకుంటున్నానండి, మనకి నెక్ నీట్గా అనగడం కోసం అన్నమాట. ఇప్పుడు చూడండి, తిప్పి మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి లైనింగ్ లోపలికి అనేసుకొని మళ్ళీ కుట్టు వేస్తాను. అదిగోండి, నేను వీడియోలో చూపించాను కదా అలాగా. ఇప్పుడు ఇలాగా మనం చుట్టూ పాదం ఖర్చు పెట్టుకొని చుట్టూ అయితే ఇలాగా నెక్ని తిప్పుకుంటూ అయితే నేను 2 హ్యాండ్స్ తోటి తిప్పుతూ అయితే నేను కుట్టు వేస్తున్నాను. చూడండి చూడండి, ఇదిగోండి చాలా నీట్గా వేసాను. ఇప్పుడు అవుట్ఫిట్ చూపిస్తాను చూడండి, చాలా అందంగా వచ్చింది నెక్. చూసారు కదా, చూడండి సేమ్ నేను ఇలాగే కట్ చేసుకున్నాను, ఇలాగే వచ్చిందండి నెక్, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుంటున్నాను, 2 సైడ్స్ షోల్డర్స్ ఇలాగా 2 2 స్టిచ్చెస్ వేసుకొని జాయిన్ చేసుకోండి. ఇప్పుడు నేను షోల్డర్ దగ్గర అది కుట్టు వేసుకున్నది ఖర్చు అనేది బయటికి రాకుండా లోపలికి పెట్టుకొని అక్కడ రఫ్ తీసుకున్నానండి కొంచెం షోల్డర్స్ మీద. ఇప్పుడు టక్స్ వేసుకుంటున్నాను. షోల్డర్స్కి స్ట్రైట్గా పెట్టుకొని నేనైతే టక్స్లు వేసుకుంటున్నాను. చూడండి, చూస్తున్నారు కదా నేను ఎలాగ పట్టుకుంటున్నాను అనేది వీడియోలో చూపించాను కదా. క్లాత్ని ఎలాగ పట్టుకోవాలి, షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్ ఎలాగ మడత పెట్టుకోవాలనేది చూసారు కదా. అలాగా నీట్గా 2 ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ టక్స్లు వేసుకున్నానండి. ఇలాగ వేసుకున్నాను, చూసారు కదా. ఇదిగోండి, ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ ఫ్రిల్స్ పెట్టుకుందామండి. సన్న సన్నగానే పెట్టానండి, లావు పెట్టలేదు. ఎందుకంటే 2 స్టెప్స్ ఫ్రాక్ కాబట్టి కొంచెం సన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే చాలా నీట్గా అందంగా అనిపిస్తుంది. ఒక్కటే లేయర్ అనుకోండి, కొంచెం వెడల్పు పెట్టుకుంటే బాగా లుక్ ఉంటుంది. ఇది అలా కాదు కదా, కాబట్టి కొంచెం మనకి ఫ్రాక్ టైప్ రావాలి కాబట్టి కొంచెం లెగిసినట్టు రావాలి అంటే మనం సన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే ఫ్రాక్ చాలా అందంగా లుక్గా వస్తుందండి. అదిగోండి చూడండి, అలాగా నేను పెట్టాను. ఇప్పుడు సెకండ్ స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు సెకండ్ లేయర్ ఈ లేయర్కి జాయిన్ చేస్తున్నాను చూడండి. మనం ఫస్ట్ లేయర్కి సెకండ్ లేయర్ ఎక్కువ తీసుకున్నాం కదా, నడుముకి మనం ఫస్ట్ లేయర్ ఎంత ఎక్స్ట్రా అయితే తీసుకున్నామో ఫ్రిల్స్కి, సెకండ్ లేయర్ కూడా మనము ఫస్ట్ లేయర్ కంటే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాము, ఎందుకంటే మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఇది కూడా నేను సేమ్ పైన ఎలాగైతే ఫ్రిల్స్ పెట్టానో కింద అలాగే ఫ్రిల్స్ పెడుతున్నాను. మీకు నేను వీడియోలో నేను క్లారిటీగా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇలాగా ఇంకొక side, back side 2 sides కదా, మనము ఒక సైడ్ అయిపోయింది, ఇంకో సైడ్ ఇది నేను మళ్ళీ ఫస్ట్ లేయర్ జాయిన్ చేస్తున్నాను బాడీకి. ఇలాగా ఇప్పుడు ఫస్ట్ లేయర్కి సెకండ్ లేయర్ని జాయిన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేసుకొని సెకండ్ స్టిచ్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ అండి. లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే నేను 2 స్టెప్స్ తీసుకోలేదు, పైనుంచి ఒక్కటే స్టెప్ తీసుకున్నానండి, కుచ్చు పెట్టేసుకున్నాను ఇంకా అంతే. ఇంకా నేను దాన్ని మాత్రం టచ్ చేయలేదు అసలు, ఎక్కడ కట్ చేయడం అలాగేం నేను చేయలేదు. చూసారు కదా, నేను నడుము దగ్గర లైనింగ్ ఫ్యాబ్రిక్కి తిప్పి నేను మళ్ళీ లోపలున్న ఖర్చు మనకి బయటికి లేకుండా, నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో చూపించానండి నడుము దగ్గర ఖర్చు అనేది లేకుండా ఎలాగ కుట్టుకోవడం అనేది. ఇప్పుడు ఈ వీడియోలో కూడా దీనికి కూడా అలాగే కుట్టాను నేను, ఖర్చు లేకుండా చూసారు కదా. అలాగా నేను లైనింగ్ ఫ్యాబ్రిక్కి కుట్టు వేసుకుంటానండి నడుము దగ్గర ఖర్చు, అప్పుడు లెగవకుండా చాలా నీట్గా వస్తుంది. ఐరన్ చేసుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేశానండి. హ్యాండ్స్ చాలా వీడియోల్లో చూపించాను కదా, ముందుకు నెట్టుకుంటూ కుట్టుకోవాలండి, చాలా నీట్గా వస్తాయి. ఈ ఫ్రాక్ కనుక స్టిచ్చింగ్ కటింగ్ వీడియో ఉంది, ఆల్రెడీ అప్లోడ్ చేశాను చూడండి. ఇది స్టిచ్చింగ్ అండి. మీకు కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేస్తే, షేర్ చేస్తే ఇంకా చాలామందికి వీడియో వెళ్తుంది. నాకు కూడా ఇంకా చాలా వీడియోస్ చేయడానికి, మంచిగా రీచ్ రావడానికి నా ఛానల్కి ఉపయోగపడుతుంది. మీరు నా వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు మనం సైజ్ చూసుకుంటున్నానండి నేను చంక దగ్గర. తర్వాత ఇప్పుడు బాడీ లూజ్ చూసుకుంటున్నాను ఎంత అనేది. ఇప్పుడు నడుము లూజ్ చూసుకుంటున్నాను. ఫస్ట్ మనం వేసే వన్ సైడ్ కుట్టుకి అన్నీ చూసుకోపోయినా మనం క్రాస్ పెట్టుకొని నీట్గా స్టిచ్ వేసుకుంటే హ్యాండ్ లూజు చంక లూజు చూసుకొని సరిపోతుంది. సెకండ్ వేసే స్టిచ్కి మాత్రం మనం నడుము ఎంత ఉందనేది చూసుకోవాలి, లూజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలండి. అప్పుడే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. అంతే అండి. ఇంకా ఈ ఫ్రాక్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching.